Hi hello welcome back to my channel. మేమైతే మా బుజ్జి బాబు Birthday కోసం షాపింగ్ అయితే స్టార్ట్ చేసేసామన్నమాట ఈరోజే.
ఈ ఈ వ్లాగ్ అంతా ఒక వన్ వీక్లో తీసిన వీడియోస్ అనమాట. అక్కడక్కడ అక్కడక్కడ కనిపిస్తాయి. వీడిక్కడ టీవీలో రైమ్స్ చూసి ఏడుస్తున్నాడు అనమాట. రైమ్స్లో లయన్ని చూస్తే ఏడుస్తాడనమాట. ఆ మధ్య బాగా ఏడ్చేవాడు లయన్ని టైగర్ని చూస్తే. ఇక్కడ పిల్లిని చూసి కూడా ఏడుస్తున్నాడు అనమాట. నెక్స్ట్ నా దగ్గరకు వస్తాడు చూడండి ఏడ్చుకుంటూ ఎట్లా వస్తాడో. వాక్యూమ్ సౌండ్ నేను ఎంత ఎక్సైట్ అవుతాడో ఫుల్గా అరుస్తాడనమాట. అలాగే పెట్టేశాను ఆ వీడియో అంతా చూడండి.
కాదు, ఆయన చూడు హెల్ప్ చేస్తాడట నీకు.
నైనా కూడా అట్లనే చేసేదనమాట. చిన్నప్పుడు వాళ్ళ నాన్న వాక్యూమ్ వేస్తుంటే వెనకాల వెళ్ళి పట్టుకునేదనమాట. వీడు కూడా అంటే వైర్ ఎత్తి పట్టుకునేదనమాట. వీడు కూడా అంతే చేస్తున్నాడు ఇప్పుడు.
ఎవరేమన్నారు ఎవరేమన్నారు డోర్ వేసుకున్నారా వాళ్ళు?
నా నవ్వు చూసి భయపడకండి, వాడు చేసే చిలిపి పనులకి నాకు నవ్వు వచ్చేస్తుంది అనమాట. బాగా క్యూట్ క్యూట్ అనిపిస్తారు. ఎవరి పిల్లలు వాళ్ళకి ముద్దొస్తారు కదా, సో నా పిల్లలు నాకు ముద్దొస్తారు అనమాట బాగా.
నైనా హాయ్
నేను ఫోన్ చూస్తున్నా.
హాయ్ హాయ్ చెప్పడానికి ఏమైంది నీకు? కారు కాదు, గోల్డ్
గోలు
గోల్డ్ తీసుకోవాలి తమ్ముడికి చైను.
నాకు చేయను.
నీకు ఉన్నాయమ్మా ఆల్రెడీ రెండు మూడు ఉన్నాయి నీకు,
ఆహా, లేవు.
తమ్ముడికి ఒకటే.
ఓ ఈయనే.
స్వాతి టిఫిన్స్, స్వాతి కాదు.
Way, then turn right onto Cobalt Way.
అబ్బా, ఎండకి స్కిన్ ఎట్లా మెరుస్తుంది చూడు. అబ్బా, మెరుస్తుంది స్కిన్ ఎండకి మంచిగా.
నిజా జ్యువెలర్స్ అని ఒకటి ఉంటుంది అనమాట. అక్కడ ట్రై చేద్దామని వెళ్ళాము, కానీ అది క్లోజ్ చేసి ఉందన్నమాట.
మళ్ళీ మనిషి. మేమైతే మా బుజ్జి బాబు Birthday కోసం షాపింగ్ అయితే స్టార్ట్ చేసేసామన్నమాట ఈరోజే. యాక్చువల్గా అయితే డెకరేషన్ అవన్నీ వేరే వాళ్ళకి చెప్పాము, వాళ్ళు అంటే ఇంకా ఫిక్స్ అవ్వలేదు, ఇంకొక వన్ టూ డేస్లో కన్ఫర్మేషన్ అయిపోతుంది అనమాట. ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఎక్కడో అంటే ఫస్ట్ హాల్లో చేద్దాం అనుకున్నాము, తర్వాత మళ్ళీ ఇల్లు అనుకున్నాము, మళ్ళీ తర్వాత పార్కింగ్ అనుకున్నాము, తర్వాత మళ్ళీ బయట గార్డెన్లో అనుకున్నాము. అట్లా లాస్ట్కి మా నాయనది ఎట్లా చేసినామో అట్లనే చేద్దామని ఫిక్స్ అయినాం అనమాట. దానికి కూడా టెంట్ లేదు, టెంట్ కూడా వేరే వాళ్ళతో వేపిస్తున్నాం అనమాట. అది ఒకటి ఆర్డర్ ఇచ్చేసాము. అండ్ డెకరేషన్ కూడా వేరే వాళ్ళకి ఇచ్చామన్నమాట. నేను అప్పుడు నైన్ అప్పుడు అంటే ఒక్కదాన్నే ఒకతే ఉండే కాబట్టి చేశాను. ఈసారి కష్టం అనమాట, అందుకనే వేరే వాళ్ళకి ఇచ్చేసాము. అది కూడా అది కూడా వన్ వన్ టూ డేస్లో కన్ఫర్మేషన్ అవుతుంది అనమాట. ఇంకా మా బుడ్డోడికి డ్రెస్సెస్ అన్నీ ఇండియాలోనే కొన్నాను అనమాట. అవి అయిపోయినాయి, అవి కొరియర్ కూడా వేసేసారనమాట ఈరోజు. సో మా అందరికీ కలిపి కొన్నాను. ఇంకా దాంతోపాటు వడిబియ్యం కూడా పోసుకుంటున్నాను అనమాట. సారే మా అన్నయ్య సారే పెడుతున్నాను అనమాట. సో వడిబియ్యం కూడా పోసుకుంటున్నాం కాబట్టి వాటికి కూడా షాపింగ్ చేసేసాము, అయిపోయింది. ముందు వీక్ ఏమో వడిబియ్యం, నెక్స్ట్ వీక్ ఏమో బర్త్డే అనమాట. అట్లా చేస్తున్నాము. సో వీడి కోసం అయితే హంటింగ్ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఈ రోజే వచ్చాము బయటికి. ఇంకొక వన్ వీక్ ఉంది మధ్యలో, నెక్స్ట్ వీక్ అదే అనమాట. నెక్స్ట్ వీక్ సారే, ఆ నెక్స్ట్ వీక్ బర్త్డే అనమాట. ఇంకా టైం ఉండదు అని చెప్పి ఈరోజే వచ్చాము. జ్యువెలరీ అయితే కొన్నామన్నమాట వాడికి. అంటే జ్యువెలరీ ఏం వద్దు అనుకున్నాము, ఎందుకంటే వెస్ట్రన్ మీదకి జ్యువెలరీ ఏం వేయం కదా, కోట్ అట్లా మోడల్ మీదకి అని చెప్పి జ్యువెలరీ ఏమొద్దు అనుకున్నాము. కానీ ఇంకా ఇప్పుడు తప్పితే ఇంకా కొనలేము మళ్ళీ అని చెప్పి, యాక్చువల్గా గోల్డ్ రేట్ కూడా చాలా ఎక్కువ అయిపోయింది కదా, ఇప్పుడు తప్పితే కొనలేము మళ్ళీ వాడికి గోల్డ్ అని చెప్పి ఇంకా వాడికి ఒకటి ఆల్రెడీ పులిగోర కొన్నాను, ఇప్పుడు పులిగోరకి చైన్ కొన్నాము అనమాట, బీడ్స్ చైన్. అది సాస్ తింటుంది వెనకాల. ఇందాకనే ఒకటి అయిపోగొట్టింది, ఇది రెండో ప్యాకెట్. అంటించుకోకు బట్టలకి, మనం మళ్ళీ షాపింగ్కి వెళ్ళాలి, అంటించుకోకు బట్టలు. సో అట్లా అనమాట. ఇందాక ఇందాకనే ఎండ వచ్చింది, మళ్ళీ మబ్బులు వచ్చేసాయి అనమాట. సో గోల్డ్ అయితే కొనేసాము. ఏం కొన్నాము అన్నది అయితే చూపిస్తాను ఇంటికి వెళ్ళాకైతే ఓపెన్ చేసి. ఇంకా నెక్స్ట్ అయితే కారు కొనాలన్నమాట వాడికి. డెకరేషన్ కూడా వేరే వాళ్ళు చేస్తున్నారు కాబట్టి డెకరేషన్ కూడా ఎంత ఎక్కువ ఏం చూడట్లేదు.
ఏంది నీకు మళ్ళీ ఎండ వచ్చింది. సో అట్లా కార్ అయితే చూస్తున్నాం అనమాట. వాడికి ఫోటోషూట్ కానీ వీడియో కానీ తీయడానికి అని చెప్పి వాడికి ఒక కార్ కొందామని అనుకుంటున్నాము. అంటే ఎంట్రీ ఇవ్వడానికి, డెకరేషన్లోకి ఎంట్రీ ఇవ్వడానికి అనమాట. అట్లా అని ఒక థాట్ అయితే ఉంది. ఆన్లైన్లో పెడితే ఫిఫ్టీ డాలర్స్ షిప్పింగ్కే తీసుకుంటున్నాడు అనమాట. అందుకనే ఆన్లైన్లో ఎందుకు డైరెక్ట్ వెళ్ళి చూద్దాము ఏమైనా దొరుకుతాయేమో అని చెప్పి వచ్చామన్నమాట. గోల్డ్ అయితే కొనేసాము. ఇంకా ఇండియన్ స్టోర్కి వెళ్ళాడు, ఇండియన్ స్టోర్లోకి వెళ్ళాడు అనమాట, ఏమన్నా తీసుకుందాము అని చెప్పి వెజ్జెస్ అట్లా ఏమన్నా కొన్ని. సో అవి తీసుకొని వచ్చాక కార్ కొనడానికి అయితే వాల్మార్ట్కి వెళ్ళాలన్నమాట. ఇంకేమన్నా ఫోటోషూట్కి ఏమన్నా అవసరమయ్యేటి బాస్కెట్లో కూర్చోబెట్టి తీస్తున్నారు కదా ఈ మధ్య, అట్లా బాస్కెట్ అవన్నీ చూడాలన్నమాట. అవన్నీ వాల్మార్ట్లోనే ఉంటాయి కదా అని చెప్పి వాల్మార్ట్కి వెళ్దామని చెప్పాను. కార్లు కూడా ఉంటాయేమో అని ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఎప్పుడూ చూడలేదు, గుర్తులేదు, చూడాలి అక్కడికి వెళ్ళి. అక్కడ లేకపోతే మళ్ళీ టార్గెట్, లేకపోతే ఇంకా ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలన్నమాట.
అది ఇప్పటికైతే ప్రాసెస్ అయితే ఫుల్ స్ట్రెస్ స్ట్రెస్ అవుతుంది అనమాట. భయం వేస్తుంది, ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి అని బర్త్డే అని చెప్పి. ఇప్పుడు ఈమె కూడా ఉంది కాబట్టి కొంచెం భయం భయంగా ఉందన్నమాట. ఈసారి కొంతమంది ఫ్రెండ్స్ కూడా ఎక్కువ అయ్యారు, ఫ్యామిలీస్. సో అందుకనే చాలామంది అవుతారు కదా అని భయం వేస్తుంది అనమాట. సో అది సంగతి, అది సంగతి ఇప్పటికైతే. మీకైతే ఇంటికి వెళ్ళాక చూపిస్తాను మేము ఏమేమి కొన్నాము ఏంటి అనేది అయితే.
నైనా నైనా కాసుకోకి వచ్చినాంలే బిడ్డ. డీప్ స్లీప్లో ఉంది అది మంచిగా. నువ్వు కూడా పడుకుంటున్నావా? బుడ్డోనికి కారు కొందామని వచ్చి తండ్రి కూతురు ఇద్దరు కారులో పడుకుంటున్నారు. బుడ్డోడేమో ఆల్రెడీ నిద్రేసిండు. నైనా కారు కొనుక్కుందాంలే తమ్ముకి. నైనాకా తమ్ముకా కారు? సో ఇలా లేదు నాన్న. అమ్మా ఏనమ్మా పా పా నాన్న వీడిని ఎత్తుకోవా, నేను అది తీసుకొని వస్తా. హలో ఏ వీడిని ఎత్తుకోవే, ఇంకెత్తుకోవాలట. అమ్మా ఇది బాగుందా? అది బాగుందా?
ఇది స్టాండర్డ్ ఉంది.
ఇదే తక్కువ మరి ప్రైస్.
ఏడు తక్కువ? అది ట్వంటీ త్రీ, ఇది ఫిఫ్ ఇది ఫిఫ్టీన్.
మరి ఇదే తక్కువ కదా, ఇదే తక్కువ.
ఆగు, అసలు వాడు కింద పడతాడని ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట, సడన్గా పడిపోయాడు.
ఇది ఎంత పడింది?
నైన్టీనా ట్వంటీయా? రాసులో దొరుకుతుంది అంటావా? రాసులో దొరికితే ఏముంది, రిటర్న్ ఇద్దాంలే మళ్ళీ ఇటు సైడ్ వచ్చినప్పుడు. గోల్డ్ది ఇంటికి వెళ్ళినాక చూపిస్తా అన్నాను కదా, అసలు రికార్డ్ చేయడమే మర్చిపోయాను అనమాట, చేయలేదు. నెక్స్ట్ కమింగ్ వీడియోలో పెడతాను అనమాట. వడిబియ్యంకి వేసాను అనమాట ట్రెడిషనల్ డ్రెస్ మీదకి. షార్ట్స్లో కూడా పోస్ట్ చేశాను అనమాట ట్రెడిషనల్ డ్రెస్ వీడియో.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. One two three.
One, two, three. Happy, happy birthday to you.
అమ్మా.
Happy birthday to you.
Thank you. Sorry
Happy birthday to you.
తీస్తున్నానే,
Happy birthday. Happy birthday to you.
sorry కొట్టినందుకు ఇవాళ. Thank you తల్లి.
It's a
నాడు రా దా ఇంగరా.
నేను పట్టుకున్నా.
టచ్ చేయొద్దు. ఇక్కడ నిల్చుందిరా, వీడియో తీస్తా.
స్పైడర్ రాదు,
ఫ్లవర్స్ ఇటు చూడు, ఇటు చూడు.
రోజీ వచ్చేస్తుంది. Bye Rosie.
నైనా ఇందాక నేను పిలిస్తే రాలేదు, అక్కడెక్కడో ఆగింది. ఇప్పుడు ఏడ్చుకుంటూ వస్తుంది చూడండి, ఏడ్చుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది. అమ్మే అనుకుంటా పోయినా అనుకొని దానికి పిలిస్తే రావట్లేదు మళ్ళా. ఇప్పుడేమో పరిగెత్తుకుంటా ఏడ్చుకుంటా ఎట్లా వస్తుంది చూడండి. ఇందాక పిలిస్తే షాప్ చేసింది, ఎవడేమో అమ్మే అనుకుంటే వచ్చింది కదా. ఎందుకు వచ్చినావు ఇప్పుడు? ఇందాక పిలుస్తుంటే ఎందుకు రాలే మరి? సారీ చెప్పు అమ్మకి, సారీ అమ్మ చెప్పు.
మస్తు చుక్కలు చూపిస్తుంది. వాడే నయమనిపిస్తుంది దీనికంటే, బుడ్డోడే నయమనిపిస్తుంది. అంతగానం టార్చర్ చేస్తుంది. నిన్న షాపింగ్ తీసుకెళ్తే కూడా అంతే, ఫుల్ ఏడుపు. దా ఆడున్నాయన్నీ కావాలంటది, షాపింగ్లో ఉన్నాయన్నీ. ఎవడు కొనిస్తాడు ఈమెకి అన్నీ? ఎన్ని చాక్లెట్లు తింటుంది అనుకున్నారు రోజుకి ఒక సిక్స్ సెవెన్ చాక్లెట్స్ తింటుంది. ఇప్పుడు వస్తుంది ఇంటికి, రాగానే చాక్లెట్ అడుగుతుంది, మళ్ళీ పడుకొని లేస్తుందా, లేవంగానే మళ్ళీ చాక్లెట్ అడుగుతుంది. ఇవ్వకపోతే కింద పడి రచ్చ రచ్చ చేస్తుంది అనమాట. నేను షాపింగ్ తీసుకెళ్ళినప్పుడు ఫస్ట్ ఒక షాప్కి వెళ్ళినప్పుడు ఇప్పించినాము, ఇంకో షాప్కి వెళ్ళినప్పుడు అడిగితే ఇప్పించలేదనమాట. దానికి నైట్ ఫుల్ ఏడుపు అనమాట. అట్లా ఉంటుంది నైనాతోటి ముచ్చట.
బల్గా క్యూటీ పండా, క్యూటీ పండా, చిన్న పండా, చిన్న పండా.
పూలు తెంపుకోవాలి.
మేము షాపింగ్కి వెళ్ళిన నెక్స్ట్ టూ డేస్లోనే నా బర్త్డే ఉండే అనమాట. ఆ రోజు తీసిన వీడియోలు ఇవన్నీ. మా బుజ్జి బాబు చూడండి ఎంత క్యూట్గా కూర్చున్నాడో. బయటకు వెళ్ళి తీసుకెళ్ళి ఫొటోస్ దిగుదామని బయటకు తీసుకెళ్తే ఇట్లా కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట బయట అయితే మంచిగా. అప్పుడే బర్త్డే ముందు కొన్ని రోజుల ముందు నుంచే వాడు మామూలుగా సైలెంట్గా ఉంటాడు అనమాట, అసలు అరవడు నోరు తెరిచి. చిన్నప్పుడు ఎప్పుడో అరిచేవాడు, సౌండ్ చేసేవాడు, తర్వాత చేయకపోయేదనమాట. బర్త్డే ముందు కొంచెం అరవడం స్టార్ట్ చేశాడు, అని ఇల్లంతా తిరుగుతుండే అనమాట.
ఎట్లా కూర్చున్నాడు చూడే, క్యూట్ ఫెల్లో. నా క్యూట్ పాండా ఇది, నా క్యూట్ పాండా.
ఇవి కూడా కావాలి మాకు, ఫ్లవర్స్ లేవు.
ఇటు సైడ్ పోదాం ఒకసారి, ఒకసారి ఇటు సైడ్, ఇటు సైడ్ అంటారా? దా, దా. చూస్తా ఉండే. ఏ ఆపు, అట్లా వేయకూడదు, కళ్ళు తిరుగుతాయి.
చాలు ఇంకా చాలు ఇంకా చాలు ఇంకా చాలు.
పోదాం మాకు నాన్న ఫోటో తీసి వన విలు.
దాగం చేస్తున్నాయి.
అరే వాడు అక్కడనే తిరుగుతుండే.
ఏ ఆగా.
ఇట్లా చూస్తుంది చూడు.
Tillu,
నేనా ఊదు ఊదినవా?
Happy birthday to you, happy birthday to
Happy birthday
cake smash చేస్తుండే
happy
you.
అప్పుడే.
birthday to
happy
cut చేయి, Cut చేయి.
you.
birthday to you Srivani garu.
చెప్పు నాయనా.
Tillu చూడు.
Tillu, happy birthday చెప్పు.
Thank you.
Okay,
నేను పెడతా, నేను పెడతా, నేను పెడతా.
నువ్వు కూడా ఫోటో తీస్తా కొంచెం.
ఉమ్.
ఇగో.
నైనా ఇటు చూడు.
ఇంకోసారి నాన్న పెట్టు పెట్టు, అమ్మ పెట్టు, మళ్ళీ
Thank you నాయనా.
ఆ, పెట్టు.
కేక్ పెట్టు
కేక్ పెట్టాలా? చాక్లెట్
పెట్టు పెట్టు.
ఎస్.
ఓకే, that's good.
నీకు కావాలా? నాయన అసలు కేక్ స్మాష్ చేయలే కానీ వీడు బాగా
ఏయ్.
Ready?
చేసేటట్టు. ఎన్ని చాక్లెట్? ఆల్రెడీ చాక్లెట్ ఉంది.
ఏం కాదులే, తిను.
నేను ఒకటి తీసుకుంటా.
దీనికంటే ఇస్తుంది చాక్లెటే.
ఓకే.
నేను ఇక్కడ పెట్టు, నాకు ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
నైనా నైనా ఇటు చూడు నైనా, ఒకసారి నాన్నకు పెట్టు, నాన్నకు కూడా.
దాష్.
అయ్యయ్యో,
ఆ, మంచిగా పెడతా, మంచిగా పెడతా, మంచిగా పెడతా.
నామం పెట్టుర్రి.
టిల్లు టిల్లు చూడు ఇది.
అసలు కేక్ కట్ చేయాలని ఏం లేకుండా అనమాట. సర్ప్రైజ్గా మా ఫ్రెండ్ వాళ్ళు తీసుకొచ్చారనమాట, అందుకే కట్ చేసాము. మా బుడ్డోడు అప్పుడు కేక్ స్మాష్ చేశాడు, కానీ వాడు కేక్ స్మాష్ అప్పుడు కేక్ స్మాష్ చేయలేదనమాట, ఏడ్చాడు బాగా.
బాగుందా నాయనా? నైనా.
వచ్చేటప్పుడు ఇట్లా వస్తుంది కదా షాపింగ్కి, వెళ్ళేటప్పుడు కూడా చూపిస్తా ఏం చేస్తుందో నాయనా. వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు ఇట్లుందా, వెళ్ళేటప్పుడు కూడా చూపిస్తా చూడండి నాయనని ఏం చేస్తుందో. షాపింగ్ కని వచ్చినాము, నాయన కథలు ఏందో చూపిస్తా వెళ్ళేటప్పుడు కూడా. మా బుజ్జి వానికి పైన బెడ్షీట్ వేద్దానే చల్లగా ఉంది. మా బుజ్జి ఫెల్లో బజ్జున్నాడు, వాడే గుడ్ బాయ్ దీనికంటే. అది వెనక వేస్తుంది. కన్నయ్య
ఆ? ఎప్పుడు?
నాన్న పట్టుకున్నాడే, నాన్న పట్టుకున్నాడు.
ఏంటి? ఆ. ఓ తమ్ముడు చాలా బాగా ఆడుకుంటున్నాడు కదా.
భలే ఉంది, వాళ్ళలాగానే ఉంది, వా వాడిలాగానే ఉంది.
Regular burger.
Uh, hamburger?
Yeah.
The small one or you want a regular?
How about new fiery big fish? What is that?
The big fish is spicy.
చెప్తున్నావు.
That's a that's a fish or chicken?
Oh no, the big fish is a fire big fish. That one is spicy.
Oh. Yeah.
షాపింగ్ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు రికార్డ్ చేద్దాం అనుకున్నా కానీ చేయలేదన్నమాట. బాగా ఏడుస్తుంది. లాలీపాప్ ఇచ్చినాం కాబట్టి ఏడవకుండా ఇంటికి వచ్చేసింది. ఇదైతే ఒకరోజు స్కూల్కి వెళ్తుంటే, అంటే స్కూల్కి వెళ్ళి వస్తుంటే తీసుకొస్తానమాట నేను. మార్నింగ్ ఏమో వాళ్ళ డాడీ డ్రాప్ చేసి వెళ్ళిపోతారు. ఈవినింగ్ ఒక్కొక్కసారి అదే ఆఫ్టర్నూన్ లెవెన్ థర్టీకి అట్లా నేను వెళ్ళి తీసుకొస్తాను ఒక్కొక్కసారి. అప్పుడు తీసిన వీడియో అనమాట. వాళ్ళ స్కూల్కి వెళ్ళే రూట్లో అట్లా ఆల్మండ్ బ్లాసమ్స్ ఉంటే మంచిగా అనిపిస్తే ఒక చిన్న బిట్ వీడియో తీసి పెట్టుకున్నాను. అట్లా అంటే బాగా సతాయిస్తుంది అనమాట బయటకు వెళ్ళినప్పుడు. ఇందాక చూసారు కదా, ఆర్డర్ ఇస్తుంటే కెచప్ అను కెచప్ అను అని వాళ్ళ డాడీని సంపక తింటుందనమాట. ఇక్కడ మా బుజ్జి బాబు ఫస్ట్ టైం మ్యాంగో తింటున్నాడు అనమాట.
అది రెస్పాండ్ కాలేదు, వేరే వాళ్ళని అనుకున్నా. ఆహా, అదే మీటింగే మనకా ఏంది అది ఇది అని అంటే అది రిప్లై.
చెప్పా కదా ఇదంతా ఒకరోజు తీసిన వీడియో కాదనమాట, ఒక వన్ వీక్ సరిపడా తీసిన బిట్స్ అనమాట. ఇక్కడైతే శ్రీరామనవమి రోజు అనమాట పానకం చేస్తున్నా. సో అది చిన్న బిట్ వీడియో తీసి ఆల్రెడీ షార్ట్స్ అప్లోడ్ చేశాను అనమాట. ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో అట్లా షార్ట్స్ పెట్టాను. ఇంక ఇక్కడైతే దేవుడికి పెడదామని చెప్పి ఇట్లా పానకం మ్యాంగో పులిహోర చేశాను అనమాట. అవి దేవుడికి పెట్టాలి. ఇప్పుడు నైనా మాట్లాడుతుంది చూడండి.
Shivani
చెప్పు హ్యాపీ
Shivani Shivani Shivani
Shivani కాదే శ్రీరామ
Srirama.
Happy Ugadi అయిపోయింది.
Happy Ugadi.
హ్యాపీ
హ్యాపీ ఉగాది. ఇప్పుడే
ఇప్పుడు ఇప్పుడు కాదు, ఉగాది అయిపోయింది. Happy Srirama Navami, Srirama Navami.
happy Srirama Navami. Shivani Ramami.
జై శ్రీరామను, జై శ్రీరామ్.
Jai Shriram. Jai Shriram.
ఆగు నేను స్టార్ట్ అన్నా. Go.
Hi guys, happy Ugadi. Jai Shriram.
మళ్ళీ మళ్ళీ
నువ్వు స్టార్ట్ చేయక నేను అంట.
అన్న స్టార్ట్ చేసిన అను.
జై శ్రీరామ్.
చిన్న ప్లాస్టిక్ కప్ ఉంటే దాంట్లో పానకం పోసిచ్చానమాట. ఎలా ఉంది అని అడుగుదామని బాగుంది అని చెప్పాడనమాట. ఇంతకుముందు కూడా చేశాను last year last year every every year చేస్తానమాట. బాగుంది అని చెప్పాడు. ఇంకా ముందు క్లిప్లలో అయితే నైనా తోటి శ్రీ హ్యాపీ శ్రీరామనవమి అని చెప్పిద్దాం అనుకున్నాను, కానీ పెద్ద లెంది ఉండేసరికి చెప్పలేకపోయింది.
ఇక్కడైతే బ్లూబెర్రీస్ తింటున్నాడు అనమాట. వాడంతలకి వాడే ఒక్కొక్కసారి తింటాడు, వాడికి తినబుద్ధి కాకపోతే కింద పోసి మొత్తం నలిపేస్తాడనమాట. ఇక్కడ పెట్టాను కొన్ని అయితే కడిగి గిన్నెలో, అవి తింటున్నాడు అనమాట ఒక్కొక్కటి తీసుకొని. ఇంకా కొన్నిసార్లు అయితే మేమే తినిపించేస్తామన్నమాట. కొన్నిసార్లు మాత్రమే వాడు అట్లా వాడికి అట్లా ఇస్తామన్నమాట. మేము ఏమైనా పని చేస్తున్నప్పుడు అట్లా కానీ ఇస్తే ఇట్లా హ్యాపీగా కూర్చొని తింటాడనమాట మంచిగా.
వదిలే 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 వదిలే.
నేను నేను చాలా బిగ్ అయిపోయింది స్పైడరు. ఒక వచ్చింది, ఒక చీమలు వచ్చినాయి, మళ్ళీ స్పైడర్స్ వచ్చినాయి, చిన్న చిన్న స్పైడర్స్ వచ్చినాయి, స్మాల్ వస్తున్నాయి, స్మాల్ స్మాల్ వస్తున్నాయి. నాకు ఆ బాత్రూంలో నన్ను చూపించినావు. అయ్యో, బ్లడ్ దొరికిపోయింది.
ఇండియా నుంచి కొరియర్ వచ్చిందనమాట. ఆ బాక్స్లోనే వాళ్ళు ఆడుతున్నారు. ఇంకా నైనా అయితే ఈ నైనాకి ఈ మధ్య కొంచెం మంచిగా మాటలు వస్తున్నాయి కాబట్టి క్యూట్ క్యూట్గా ఉంటాయి అనమాట దాని మాటలన్నీ. ఇందాక రికార్డ్ చేశాను కదా, అదంతా వాళ్ళ డాడీకి చెప్తుందనమాట. ఇంక ఇక్కడ చూడండి ఎక్స్ప్రెషన్స్ తోటి వాళ్ళ డాడీని వాళ్ళ డాడీ తోటి మాట్లాడుతుంది పొట్టిదైతే.
హాయ్ హాయ్.
ముందే చెప్పినా కదా, నా నవ్వు చూసి భయపడకండి. ముందైతే నేర్చుకో దిగడం నేర్చుకున్నాడు, ఇప్పుడు ఎక్కడం కూడా నేర్చుకుంటున్నాడు అనమాట. ఫస్ట్ సోఫాలో దిగడం నేర్చుకున్నాడు, తర్వాత మంచం మీద నుంచి దిగడం నేర్చుకుంటున్నాడు అనమాట. ఇప్పుడు ఎక్కడానికి కూడా ప్రయత్నిస్తున్నాడు చూడండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే అనమాట. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel. Thank you, thanks for watching. Bye bye, take care.